తెలంగాణ ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లికేషన్కి సంబంధించి 2024-25 అకాడమిక్ ఇయర్లో స్కాలర్షిప్ అప్లై చేసుకున్న విద్యార్థులకి ప్రజెంట్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవడానికి ట్యాబ్ అయితే ఎనేబుల్ అయ్యింది. సో మీరు రీసెంట్గా ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లికేషన్లో కనుక మిస్టేక్ చేసినట్లయితే మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, ప్రజెంట్ ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ద్వారా వేటికి మనకు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, ఒకవేళ సో ఏదైనా మిస్టేక్స్ మనం చేసి వాటిని ఎడిట్ ఆప్షన్ ద్వారా ఎడిట్ చేసుకోలేకపోతే వాటిని ఏ విధంగా కరెక్షన్ చేసుకోవాలి, ఈ యొక్క టోటల్ టాపిక్స్ సంబంధించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana fresh scholarship or renewal scholarship సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ప్రజెంట్ మన యొక్క కాన్సెప్ట్ వచ్చేసి మన యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి సో మీరు అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ సర్వీస్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీరు ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, బీఎడ్ కావచ్చు, బీపెడ్ కావచ్చు, ఎంఈడి కావచ్చు, ఎంపెడ్ కావచ్చు, బీటెక్ కావచ్చు and other professional courses like MCA, MBA, MBBS, ఇలా మీరు ఏ కోర్సుకు సంబంధించిన విద్యార్థులైనా సరే స్కాలర్షిప్ అప్లికేషన్ చేసుకున్నట్టయితే దాన్ని మీరు డైరెక్ట్గా ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ మనం అక్కడ post matric scholarship service option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు స్టూడెంట్ సర్వీస్ ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. అండ్ దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మనం స్కాలర్షిప్ అప్లికేషన్ ఎడిట్ ఆప్షన్ సంబంధించిన టాపిక్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ మనకు ఎయిత్ ఆప్షన్ వచ్చేసి post matric scholarship edit and upload documents అంటూ మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకి ఇక్కడ ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం ఫస్ట్ మన స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేయొచ్చు. అండ్ సేమ్ మీరు రెన్యువల్ స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే నైన్త్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ని ఎడిట్ చేసుకోవచ్చు, రెన్యువల్లో మిస్టేక్స్ ఉంటాయి. అండ్ మీరు స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు లాస్ట్ 7 ఇయర్స్ డాక్యుమెంట్స్ అనేది తప్పుగా అప్లోడ్ చేశారు, లైక్ మీ యొక్క ఎస్ఎస్సి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, లేదా బీఎడ్ బీపీఎడ్ కావచ్చు, ఇలా డాక్యుమెంట్స్ ఏమైనా తప్పు అప్లోడ్ చేశారు అనుకుంటే వాటిని ఎడిట్ చేసుకోవడానికి కూడా మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డుకి సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసినప్పుడు ఆధార్ కార్డులో ఏదైనా మిస్టేక్ చేశారనుకుంటే మీరు దాన్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో మిస్టేక్ ఉంది అనుకుంటే బ్యాంక్ అకౌంట్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా మనకు సో ప్రజెంట్ అయితే 24-25 అకాడమిక్కి సంబంధించి అప్లికేషన్ యొక్క ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ మనం మన యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనేది డీటెయిల్గా తెలుసుకుందాం. ఇన్ కేస్ మీరు రెన్యువల్ స్కాలర్షిప్ ఎడిట్ చేసుకోవాలనుకున్నా, లాస్ట్ 7 ఇయర్స్ సర్టిఫికేట్స్ ఎడిట్ చేసుకోవాలనుకున్నా, ఆధార్ కార్డ్ ఎడిట్ చేసుకోవాలనుకున్నా అండ్ బ్యాంక్ పాస్బుక్ ఎడిట్ చేసుకోవాలనుకున్నా మీరు మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము, దాన్ని బట్టి మీరు ఎడిట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మనం స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎయిత్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఎయిత్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్ అయితే మనకు ఎనేబుల్ అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ప్రజెంట్ మేము ఎయిత్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయడం జరిగింది.
సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే సో ఎడిట్ అప్లికెంట్ డీటెయిల్స్ అని అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో స్కాలర్షిప్ అప్లికేషన్లో మనం అకాడమిక్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు 24-25కి సంబంధించిన ఆప్షన్ అయితే మనకు కొత్తగా ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ 1 వీక్ వరకు మనకు 23-24 వరకు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో ఎవరైతే ఇప్పుడు 24-25 స్కాలర్షిప్ అప్లికేషన్ ఫామ్ని ఎడిట్ చేసుకోవాలనుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఈ యొక్క ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు 23ది కానీ 23ది కానీ సో ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఆ రిలవెంట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. మేము వచ్చేసి 24ది ఎడిట్ చేస్తున్నాము. సో 24 అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాము. అండ్ తర్వాత క్యాండిడేట్ యొక్క అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. That is మీ యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ ఐడి. మీరు 24-25లో స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్లో అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ మీరు అప్లికేషన్ నెంబర్ మర్చిపోయినట్టయితే దాన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలని కూడా మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క నెంబర్ అయితే రికవర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి SSC pass type, 10th class యొక్క పాస్ టైప్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు 10th class రెగ్యులర్లో పాస్ అయ్యారా, సప్లీలో పాస్ అయ్యారా, సో అదర్ బోర్డా లేదా సెంట్రల్ బోర్డా అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో మాది వచ్చేసి రెగ్యులర్ సెలెక్ట్ చేస్తున్నాము. అండ్ తర్వాత మీరు 10th class ఏ ఇయర్లో అయితే పాస్ అయ్యారో ఆ ఇయర్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క 10th class hall ticket number enter చేయాలి. ఏ విధంగా సో 24-25 అని అండ్ మీ యొక్క అప్లికేషన్ నెంబరు, తర్వాత మీ ఎస్ఎస్సి పాస్ టైపు, మీ యొక్క SSC pass year, SSC hall ticket number enter చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే సో మనకు ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. స్కాలర్షిప్ అప్లికేషన్ సంబంధించిన ఎడిట్ ఆప్షన్ కూడా అందరికీ ఎనేబుల్ కాదు. సో మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టు తెలంగాణ ఈ పాస్ వెబ్సైట్ వాళ్ళు రికగ్నైజ్ చేసినా, లేదా మీ యొక్క కాలేజ్ రిలేటెడ్ డిస్టిక్ ఆఫీస్ వాళ్ళు రికగ్నైజ్ చేసినా, లేదా మీ కాలేజ్ అథారిటీస్ రికగ్నైజ్ చేసినా కూడా అలాంటి క్యాండిడేట్స్ మాత్రమే ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ మేము మా యొక్క డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని ఎడిట్ అయితే చేయడం జరుగుతుంది. సో మా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తున్నాము. Wait for that. And once ఈ విధంగా మన యొక్క డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా అప్లికెంట్ డీటెయిల్స్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో దీంట్లో వచ్చేసి మీ యొక్క అప్లికేషన్ ఐడి అండ్ క్యాండిడేట్ యొక్క నేము, తర్వాత ఫాదర్ నేము, మీ యొక్క ఎస్ఎస్సి డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్లో సో మీరు అడ్రస్లో ఆన్లైన్ అప్లికేషన్ చేస్తున్నప్పుడు మీరు అడ్రస్లో ఎటువంటి మిస్టేక్ చేసినా వాటిని ఎడిట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిస్ట్రిక్ట్లో మిస్టేక్ చేస్తే డిస్ట్రిక్ట్ ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ మండల్లో మిస్టేక్ చేస్తుంటే మండల్ ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ విలేజ్లో మిస్టేక్ చేస్తుంటే విలేజ్ని ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మీ యొక్క హౌస్ నెంబర్లో కానీ పిన్ కోడ్లో కానీ ఎటువంటి మిస్టేక్ చేసినా ప్రజెంట్ మనం ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ద్వారా వీటిని కరెక్షన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. అండ్ ఆ తర్వాత స్టూడెంట్స్ సంబంధించిన సెట్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సెట్ డీటెయిల్స్ అనేది సో మీరు పీజీ సెట్ రాసినట్టయితే సిపి గెట్కి సంబంధించిన ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు ఎంబీఏ అయితే ఐసెట్ అనేది ఉంటుంది, ఎంసీఏ అయితే ఐసెట్ అనేది ఉంటుంది. సో మీరు ఒకవేళ లా చేస్తున్నట్టయితే లా సెట్కి సంబంధించి ఇలా మీరు ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాసి కాలేజ్లో అయితే జాయిన్ కావడం జరిగిందో స్కాలర్షిప్ అప్లై చేసుకున్నప్పుడు సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు కాలేజ్ డీటెయిల్స్ ఏమైనా రాంగ్గా చూజ్ చేసుకున్నట్టయితే డైరెక్ట్గా ఈ రాంగ్ చూజ్ చేసుకున్న స్టూడెంట్స్కి సెట్ డీటెయిల్స్ కూడా ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ మేము కాలేజ్ డీటెయిల్స్ పర్ఫెక్ట్గా చూజ్ చేసుకున్నాము, మాకు సెట్ డీటెయిల్స్ అయితే ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు. ఒకవేళ మీరు సెట్ డీటెయిల్స్ రాంగ్ చూజ్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సో సెట్ డీటెయిల్స్లోనే కాలేజ్ రాంగ్ చూజ్ చేసుకున్నారనుకుందాం, లేదా కాలేజ్ మిస్ మ్యాచ్డ్ తీసుకుందాం అనుకుందాం, రాంగ్ కోర్స్ చూజ్ చేసుకున్నారనుకుందాం. అలాంటప్పుడు మీకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు. సో మాకు ఇక్కడ మేము సెట్ డీటెయిల్స్ కరెక్ట్గానే సెలెక్ట్ చేసుకున్నాము. సో వీటికి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో మీకు సంబంధించి ప్రజెంట్ కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఏ కాలేజ్లో అయితే జాయిన్ అయ్యారో ఆ కాలేజ్ సంబంధించి. సో మేము ఇక్కడ బీఎడ్కి సంబంధించి అయితే జాయిన్ కావడం జరిగింది. అండ్ బీఎడ్కి సంబంధించి కూడా ఇక్కడ సో బీఎడ్ కోర్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. బీఎడ్ అని సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఇది ఫస్ట్ ఇయర్ అని సెలెక్ట్ చేసుకున్నాము. కొంతమంది బీటెక్ స్టూడెంట్స్ ఉంటారు. బీటెక్లో వచ్చేసి మనకు EEE కావచ్చు, సిఎస్సి కావచ్చు, అండ్ మనకు వచ్చేసి బీఈ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఏమైనా రాంగ్గా పెట్టినట్టయితే ప్రజెంట్ మనం మన యొక్క కోర్స్ని ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. సో మీరు ఒకసారి మీ డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మీ కోర్స్కి ఎడిట్ ఆప్షన్ ఉందా లేదా అనేది అయితే వెరిఫై చేసుకోవాలి. మ్యాక్సిమం మీ కోర్స్ చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, కాలేజ్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. కాలేజ్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కాలేజ్ రిలేటెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. విత్ మీకు అలాట్ చేయబడిన స్కాలర్షిప్ సీట్ అలాట్మెంట్ చేయబడిన రిపోర్ట్తో పాటు సో మీకు సంబంధించిన ఎస్ఎస్సి మెమో, ఇంటర్ మెమో, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో వీడియో ఎండింగ్లో నేను ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తాను, మీరు ఒకవేళ ఎడిట్ చేసుకోలేని వాటి కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. అండ్ ఆ తర్వాత సో కాలేజ్కి సంబంధించిన అడ్మిషన్ నెంబర్ అనేది, సో కొంతమంది స్టూడెంట్స్ స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు అడ్మిషన్ నెంబర్ ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ న్యూ అడ్మిషన్ అంటూ ఏదో ర్యాండమ్ నెంబర్ అయితే ఇచ్చి ఉంటారు. మీరు ఇప్పుడు కాలేజ్ అడ్మిషన్ నెంబర్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే ప్రజెంట్ మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ద్వారా అడ్మిషన్ నెంబర్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ కాలేజ్లో జాయిన్ అయిన డేట్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. సో కాలేజ్లో జాయిన్ అయిన డేట్ అనేది మీరు ఏమైనా తప్పుగా ఇచ్చి ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ద్వారా ఎడిట్ చేసుకోవచ్చు. అండ్ మీ కిలోమీటర్స్ అనేది, that is మీ యొక్క విలేజ్ నుంచి మీరు జాయిన్ అయిన కాలేజ్కి ఎంత డిస్టెన్స్ అయితే ఉందో దాన్ని కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. స్కాలర్షిప్ టైప్ని కూడా ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది బేస్డ్ ఆన్ మీ యొక్క కాలేజ్ను బట్టి. సో మీరు ఇక్కడ కాలేజ్ అటాచ్డ్ స్టూడెంట్స్ అయినట్టయితే కాలేజ్ అటాచ్డ్ స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. డే స్టూడెంట్స్ అయినట్టయితే డే స్కాలర్ అనేది డే స్కాలర్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ మీ స్కాలర్షిప్ యొక్క దాన్ని బట్టి. For example university college students అనుకోండి, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, ఇలా అదర్ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు కాలేజ్ సంబంధించిన అటాచ్డ్ అయితేనేమో కాలేజ్ అటాచ్డ్ అని, డే అటాచ్డ్ అని. సో ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డే స్కాలర్ అంటే మీరు హాస్టల్ కాకుండా బయట ఉంటున్నట్టయితే డే స్కాలర్ అని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు దీనికి కూడా ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ తర్వాత సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి సార్ మేము బ్యాంక్ అకౌంట్ రాంగ్ అప్లోడ్ చేసాము, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా తప్పించాము, సో మా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి చెప్పండి అన్నారు. సో మనకి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. సో మీరు బ్యాంక్ నేమ్ అయినా మార్చుకోవచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసి మీరు ఆంధ్ర బ్యాంక్ ఇచ్చారనుకుందాం. సో ఇప్పుడు వేరే బ్యాంక్ అప్డేట్ అయింది అనుకుందాం. లేదా ఫస్ట్ వచ్చేసి మీరు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఇచ్చారనుకుందాం. ఇప్పుడు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కాస్త టీజీ బ్యాంక్ కంప్లీట్గా అప్డేట్ కావడం జరిగింది. సో ఇలా మనకు బ్యాంక్స్ అప్పుడప్పుడు మెర్జ్ కావడం, అప్డేట్ అవ్వడం వల్ల మీ బ్యాంక్ సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ కావచ్చు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, చేంజ్ అవుద్ది. సో అలాంటప్పుడు మీరు బ్యాంక్ డీటెయిల్స్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ప్రజెంట్ మన యొక్క ఎడిట్ ఆప్షన్ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత మీ ఫోటోకి సంబంధించిన కూడా అప్డేట్ అయితే మీరు చేసుకోవచ్చు. ఫోటోలో మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎడిట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనకు ఎడిట్ స్టూడెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే జస్ట్ మీ డీటెయిల్స్ అనేది ఎడిట్ కావడం జరుగుతుంది. అండ్ వన్స్ మీ డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకొని ఎడిట్ స్టూడెంట్స్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే "Are you sure want to submit" అని అయితే ఉంటుంది. మీరు ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేసినట్టయితే డీటెయిల్స్ ఎడిట్ సక్సెస్ఫుల్లీ అనేది చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రజెంట్ మనకి ఇచ్చిన ఎడిట్ ఆప్షన్ ఏదైతే ఉందో కొన్నిటికి మాత్రం ఇవ్వడం జరిగింది. సో కాలేజ్ మిస్టేక్స్ ఉంటే చేంజ్ చేసుకోవడానికి అవకాశం లేదు. అండ్ అదేవిధంగా సో మీకు సంబంధించిన సెట్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ సెట్ డీటెయిల్స్లో మిస్టేక్స్ ఉంటాయి. లైక్ మీరు హెడ్ సెట్ బదులు I set పెట్టుకోవాలి, I set బదులు ఎం సెట్ పెట్టుకోవాలి, సంథింగ్ ఇలాంటి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ డీటెయిల్స్లో మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ అయితే ఇవ్వలేదు. సో మీరు వాటిని కరెక్షన్ చేసుకోవాలంటే కూడా ఖచ్చితంగా కాలేజ్ రిలేటెడ్ డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్ళేసి మీరు లెటర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లెటర్ పెట్టేటప్పుడు with relevant proofs, SSC memo and me college నుంచి ఒక లెటర్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాలేజ్ అథారిటీస్కు మా యొక్క కాలేజ్ నేమ్ చేంజ్ చేయండి, కోర్స్ నేమ్ చేంజ్ చేయండి అన్నట్టుగా ఒక లెటర్లో రాసి ఇంటిమేషన్ ఇచ్చేటట్టుగా. అండ్ దాంతోపాటు మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ రావడం జరిగిందో అది జాయినింగ్ రిపోర్ట్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు డీటెయిల్స్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో వన్స్ మీరు అప్డేట్ చేసుకున్నట్టయితే ఈ విధంగా అప్లికేషన్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ అప్డేట్ అనేది చూపిస్తుంది. సో ఈ విధంగా మీరు స్కాలర్షిప్ అప్డేట్ చేసిన తర్వాత మీరు మళ్ళీ మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీ స్కాలర్షిప్ సెక్షన్లో సబ్మిట్ చేసినట్టయితే ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి స్కాలర్షిప్ అప్లికేషన్ 2025లో సో మన యొక్క అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.